Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR అభిమానులు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న latest sensation Jai Lava Kusa official poster NTR స్వయంగా తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా రిలీజ్ చేశాడు. ఇలా రిలీజ్ చేశాడో లేదో సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ పోస్టర్స్ ఫ్యాన్స్ ను ఓ రేంజ్ లో ఆకట్టుకుంటుండగా సెలబ్రిటీలను కూడా బాగా ఆకట్టుకుంటున్నాయని చెప్పొచ్చు. ఇలా రిలీజ్ చేశాడో లేదో Tollywood present generation most wanted director అయిన కొరటాల శివ పోస్టర్ చూస్తూ పవర్ఫుల్ అండ్ స్ట్రైకింగ్ గా ఉంది పోస్టర్ అంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ ss Thaman మా తారకన్న ప్యూర్ మాస్ అంటూ తన అభిమానాన్ని వ్యక్తం చేసుకున్నాడు. స్కై లెవెల్లో సినిమా పోస్టర్ ఓ రేంజ్ లో ఉందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ డైరెక్టర్ బాబీకి ఆల్ the best చెప్పాడు ss Thaman. ఇక NTR కి మిత్రుడైన మంచు మనోజ్ సూపర్ గా ఉంది మిత్రమా, పులికేక పెట్టించావంటూ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే విషెస్ ను కూడా NTR కి తెలియజేశాడు. ఇక వీళ్ళే కాకుండా మరింత మంది సెలబ్రిటీలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ సినిమాపై ఉన్న అంచనాలను అమాంతం పెంచేస్తున్నారు. మరోపక్క అభిమానులు సినిమా పోస్టర్ చూస్తూ ఓ రేంజ్ లో ఎంజాయ్ చేస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.